అది చూసి మింకీ ఇంకా టోనీ కొంగకి ప్రశాంతత కలిగింది. అవి తమ గూడు దగ్గరకు తిరిగి వెళ్ళాయి. మింకీ మళ్ళీ మూడు గుడ్లు పెట్టింది.
మీరు చెప్పింది నిజమే. బుర్రను సరిగ్గా ఉపయోగించి, తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యని అయినా పరిష్కరించుకోవచ్చు.
కొద్ది రోజులకి గుడ్ల నుండి పిల్లలు బయటకు వచ్చాయి. తల్లిదండ్రులవ్వాలనే వాటి కోరిక నెరవేరింది.
అబ్బా, ఎంత తాజా మరియు అందమైన గుడ్లు!
అలా అంటూనే నోరు తెరిచి ఒక గుడ్డుని తినేసింది.
ఆహాహాహాహా! ఈరోజు లాటరీ లభించింది.
అలా అంటూ అది ఇంకో గుడ్డుని కూడా నోరు తెరిచి తినేసింది.
ఆహా, ఈరోజు నాకు నిజంగానే మజా వచ్చింది. ఇప్పుడు నేను ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోగలను.
సంజీవిని వనము చాలా అందమైన అడవి. పచ్చటి చెట్టులు, పచ్చటి ప్రకృతి, కొండలు మరియు ఒక పెద్ద చెరువు కూడా ఉండేది. ఆ చెరువులో కొన్ని బాతులు కూడా ఉండేవి. మరియు జంతువులన్నీ అక్కడికి నీరు తాగడానికి వచ్చేవి. వారి గుంపులో డక్ మరియు డ్రేక్ అనే బాతులుండేవి. ఒకరోజు డ్రేక్ చెరువు అంచులో కట్టుకున్న తన గూడులో రెండు గుడ్డలున్నాయి. డక్ మరియు డ్రేక్ వాళ్ళ రెండు గుడ్లను చూసి సంతోషించాయి. దాన్ని చాలా బాగా చూసుకున్నాయి. చెరువు నుండి కొంచెం దూరంలో ఒక పుట్టలో ఒక పాము కూడా ఉండేది. మరియు అక్కడ్నుండే జంతువుల మీద దృష్టి పెట్టేది. ఆ పాము యొక్క దృష్టి గూడులో పెట్టున్న గుడ్లు మీద పడ్డాక అది చాలా సంతోషించింది.
అబ్బా, ఎంత తాజా మరియు పెద్ద గుడ్లు! ఇవే గనక తినడానికి లభిస్తే అప్పుడు మజా వస్తుంది. ఏ